Welcome to studiontelugu. గ్రూప్ టూ పరీక్షల నేపద్యంలో పోలీసులు పరీక్ష కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
గ్రూప్ టూ పరీక్షల నేపథ్యంలో పోలీసులు పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల నుండి వంద మీటర్ల వరకు నూట నలభై నాలుగు సెషన్ అమలు చేస్తున్నారు. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు పరీక్ష సమయానికి పదిహేను నిమిషాలకు ముందుగా హాజరు కావాలని సూచించారు. అభ్యర్థులు ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకువెళ్లకుండా క్షుణ్ణంగా తనిఖీ చేసి లోపలికి అనుమతించారు. కాకినాడ జేఎన్టీయూ కే పరీక్షా కేంద్రాన్ని జిల్లా ఎస్పీ బిందుమాధవ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. దీనిలో రెండు పేపర్స్ ఉన్నాయి. Morning ten to twelve thirty ఒకటి, మధ్యాహ్నం త్రీ టు ఫైవ్ థర్టీ ఒకటి. దీనికోసం కాకినాడ డిస్ట్రిక్ట్లో twelve examination centers at five different locations ఉన్నాయి. అన్ని చోట్ల ప్రాపర్ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. As per D G P sir's instructions, frisking సెపరేట్గా పెట్టడం, ముందే ఎర్లీగా స్టార్ట్ చేయటం, ఫ్రిస్కింగ్ దగ్గర డిఎఫ్ఎండి కానీ హ్యాండ్ హెల్డ్ మెటల్ డిటెక్టర్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి పెట్టడం, అట్లనే డ్రోన్స్ యూజ్ చేస్తున్నాము.
అన్ని లోకల్ వస్తున్నాయా?
దాంతోపాటుగా బాడీ వార్న్ కెమెరాస్ యూజ్ చేస్తున్నాము. అన్ని ఎగ్జామినేషన్ సెంటర్లోని స్టాటిక్ బందోబస్తుతో పాటు నియర్ బై మూవింగ్ పార్టీస్ కూడా పెట్టడం జరిగింది. ఏదైనా ఇష్యూ ఉంటే వెంటనే అక్కడ అటెండ్ అవ్వడానికి దగ్గరలో రెండు మూడు టీమ్స్ పెట్టుకున్నాము. సో అన్ని చోట్ల ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఎగ్జామ్ ప్రశాంతంగా జరిగేలాగా అన్ని చర్యలు తీసుకున్నాం.